పఠాన్ చిత్రం కలెక్షన్స్ జోరు పెరిగిందా? పాత రికార్డులను పటాపంచలు చేస్తోందా? ఎక్కడికక్కడ కొత్త రికార్డుల్ని తిరగరాస్తోందా? ఆకలిగొన్న పులిలా రికార్డుల వేటలో చెలరేగుతోందా? ఈ ప్రశ్నలన్నింటికీ అవుననే సమాధానం చెబుతున్నాయి పఠాన్ లేటెస్ట్ కలెక్షన్స్. బాలీవుడ్ బాద్షాగా కీర్తి సాధించిన షారూఖ్ ఖాన్ పఠాన్ చిత్రం తర్వాత ఇండియన్ మూవీ కింగ్గా అవతరించేలా ఉన్నాడు. దీపికా పదుకొనే వస్త్రధారణపై వచ్చిన తీవ్ర విమర్శలు, బాయ్కాట్ పఠాన్ నినాదాలను వెనక్కి నెట్టి ఈ చిత్రం రికార్డు కలెక్షన్స్ వైపు దూసుకుపోతోంది. రిలీజైన తొలి వారంలో పఠాన్ చిత్రం ఇండియన్ మార్కెట్లో నాలుగు వందల పదిహేడు కోట్లు, ఓవర్సీస్లో రెండు వందల యాభై కోట్లు, ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల అరవై ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసింది. మూడు వందల నలభై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల నెట్ కలెక్షన్స్ ని సాధించింది. ఇప్పటి వరకు బాక్సాఫీస్ వసూళ్లలో మూడవ స్థానంలో ఉన్న పీకే చిత్రం వసూళ్లు మూడు వందల ముప్పై ఏడు పాయింట్ రెండు కోట్లని, రెండవ స్థానంలో ఉన్న టైగర్ జిందా హై చిత్రం వసూళ్లు మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లని పఠాన్ చిత్రం మూడు వందల నలభై ఎనిమిది పాయింట్ ఐదు కోట్లతో అధిగమించి రెండవ స్థానంలో నిలిచింది. ఇక మొదటి స్థానంలో ఉన్న దంగల్ చిత్రం మూడు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఐదు మూడు కోట్ల నెట్ వసూళ్లని త్వరలోనే పఠాన్ చిత్రం క్రాస్ చేస్తుందని ట్రేడ్ నిపుణులు చెబుతున్నారు. ఇదే నిజమైతే పఠాన్ బాక్సాఫీస్ కలెక్షన్స్ లో నెంబర్ వన్ గా నిలవడం ఖాయంగా కనిపిస్తోంది.